సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఏ రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అధోగతి పాలకు తీసుకెళ్లిందన్నది మనకి తెలియంది కాదు. గడిచిన సంవత్సరంన్నర క్రితం ప్రజల దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమాన్ని జోడెడ్లలా పరుగులు పెట్టిస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా దేశంలో ఏ రాష్ట్రము చేయని అనేక అద్భుతమైన కార్యక్రమాలు ఈనాడు గడిచిన పద్దెనిమిది నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో చేసుకోగలిగాం. దానికి కారణం తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఆశీస్సులు, ముఖ్యంగా పేదవాళ్ల దీవెనలు. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం పరిపాలించే రాష్ట్రాలు ఈ దేశంలో ఉన్నాయి. ఆ రాష్ట్రాల్లో కూడా పేదవాడికి సన్నబియ్యం ఇయ్యాలన్న ఆలోచన ఆ ప్రభుత్వాలకు రాలే. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడు సన్న బియ్యాన్ని తినాలి, తినిపించాలి అని ఈ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం ఇయ్యటమే కాకుండా గడిచిన పది సంవత్సరాలలో పేదవాడికి తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలని కానీ, ఎవరు పేరైనా మిస్ అయితే ఆ కార్డులో పేరు యాడ్ చేయాలని కానీ ఆ ప్రభుత్వానికి ఆలోచన లే. బై ఎలక్షన్లు ఎక్కడొస్తే అక్కడ మాత్రకు రేషన్ కార్డులు ఇవ్వటం, ఓటర్లని ప్రభుత్వ సొమ్ముతో పరోక్షంగా బ్రైబ్ చేసిన ఆ ప్రభుత్వానికి మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు తగు గుణపాఠం చెప్పారు. అంతేకాదు, గడిచిన పది సంవత్సరాల్లో పేదవాడి కల ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి అనే, గూడు కట్టుకోవాలనే కల కలలానే మిలిచింది ఆనాటి ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మొదట విడత నాలుగున్నర లక్షల ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇవ్వటం జరిగింది. ఐటీడీఏ ప్రాంతాల్లో ఉన్న నియోజకవర్గాలకి అదనంగా మరికొన్ని ఇళ్లు ఇవ్వటం జరిగింది. మొదట విడత ఈ నాలుగున్నర లక్షలతో కలిపి రాబోయే ఈ మూడున్నర సంవత్సరాల్లో పేదవాడి కల నెరవేర్చడం కోసం ఇరవై లక్షల ఇళ్లు కట్టించాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ దిశలో మొదట విడత ఏవైతే ఈనాడు ప్రతి నియోజకవర్గానికి కొన్ని ఇచ్చామో, విడతల వారీగా ప్రతి పేదవాడికి రాబోయే సార్వత్రిక ఎన్నికల నాటికి ప్రతి ఊళ్ళో నీది ఏ పార్టీ, నీది ఏ కులం, నీది ఏ మతము అని అడగకుండా పేదవాడు అయి ఉంటే చాలు, ఆ పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ఆలోచన ఈ ప్రభుత్వం ఈనాడు చేస్తుంది. ఇదంతా డబ్బుండి కాదు, మనసుంటే మార్గం ఉంటది అనే విధంగా అప్పులు కడుతూ, ఆనాటి దొరవారు చేసిన అప్పులు కడుతూ పేదవాడి సంక్షేమాన్ని ఎక్కడా కింద పడనీయకుండా పేదవాడి చిన్న చిన్న కోరికలు ఆ ఇల్లు లాంటి కార్యక్రమాన్ని కూడా చేపడుతూ భవిష్యత్తులో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల దీవెనలతో తప్పకుండా ఇచ్చిన ప్రతి మాటని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుంది, ఇచ్చిన ప్రతి మాటని పేదవాడికి అందించే దాంట్లో కూడా వెనకడుగు వేయదు అని తెలుపుతూ, ఇప్పుడే అభివృద్ధికి సంబంధించి సుమారు ఈరోజు అశ్వరావుపేట నియోజకవర్గంలో ఒక ఇరవై నుంచి ఇరవై రెండు కోట్ల కేవలం రోడ్లు, బ్రిడ్జీలకి శంకుస్థాపన చేసుకున్నాం. ఇక్కడ హౌసింగ్తో కలిపి సుమారు ఒక రెండు వందల యాభై కోట్లు హౌసింగ్కు సంబంధించిన ఇళ్లు కూడా ప్రతి మండలంలో ఒకటి శంకుస్థాపన చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈ నియోజకవర్గమే కాదు, రాష్ట్ర ప్రజలంతా చిత్తశుద్ధితో పేదవాడి కోసం తపన పడుతున్న ఈ ప్రభుత్వాన్ని మీరు మనస్ఫూర్తిగా రాబోయే రోజుల్లో దీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.